ఉగ్రత దినమందు ఆస్తి అక్కరకు రాదు, నీతి మరణము నుండి రక్షించును. ఉగ్రత దినము అంటే మానవులమైన మనము జీవించిన జీవితమును బట్టి తీర్పు పొందే దినము. ఆ ఉగ్రత దినమున మనకు ఉన్న ఆస్తి, ఐశ్వర్యము, ధనము, సంపద, అధికారము, హోదా ఏవి సహాయపడవు. ఎందుకంటే అవేవి మనతో రావు కాబట్టి, వాటిని ఈ లోకములో విడిచిపెట్టవలసిందే కాబట్టి, వాటిని నమ్ముకుంటే నిత్య నరకము, అదే దేవుని ఉగ్రత. అయితే ఉగ్రత నుండి తప్పించేది నీతి. చాలామంది మేము నీతిగా జీవిస్తూ ఉన్నాము అని అనుకుంటూ ఉంటాము. అయితే మానవుని సొంత నీతి మురికి పేలికల వంటిది అంటూ ఉన్నాడు దేవుడు. నీతి అంటే పాపము నుండి విడుదల లేదా రక్షణ ద్వారా సంప్రాప్తిస్తుంది. పాపము నుండి విడుదల మానవులందరికీ అవసరమనేది ప్రశ్న. అంటే దేవుని వాక్యము సెలవిస్తూ ఉంది, అవును అందరికీ అవసరమే. ఎందుకంటే ఏ భేదమును లేదు, అందరూ పాపము చేసి దేవుడు అనుగ్రహించు మహిమను లేదా నీతిని లేదా పరలోక రాజ్యమును లేదా స్వర్గమును లేదా నిత్య జీవమును పొందలేకపోతున్నారు. సొంత ప్రయత్నాల ద్వారా నీతిమంతులుగా మానవులు మార్చబడలేరు. అందుకే మానవులందరి పాప విమోచనము కొరకై యేసు ప్రభువు వారు కల్వరి శిలువలో మరణించి సమాధి చేయబడి మూడవ దినమున తిరిగి లేచాడు. ఈ సత్యమును విశ్వసిస్తే చాలు, నీతిమంతులమవుతాం. దేవుని వాక్యం సెలవిస్తుంది. కాబట్టి నమ్మువారు ఆయన అంటే యేసు ప్రభువు వారి కృపచేతనే క్రీస్తు యేసునందలి విమోచనము ద్వారా ఉచితముగా నీతిమంతులని తీర్చబడుతున్నారు. కావున విశ్వాసముతో పాప పశ్చాత్తాపము కలిగి యేసు ప్రభువును నన్ను పాపముల నుండి విమోచించి నన్ను నీతిమంతునిగా తీర్చమని ప్రార్థిస్తే ఆయన తన రక్తములో మన పాపములను కడిగి మనలను నీతిమంతులుగా తీర్చుతాడు. అప్పుడు మనము ఉగ్రత నుంచి తప్పించబడి పరలోకము లేదా స్వర్గానికి వారసులమవుతాము. అవునా అని సందేహించకండి. సందేహమే మన పొందు అద్భుత దీవెనలకు ఆటంకం. నమ్మండి చాలు, పాపము నుండి లేదా ఉగ్రత నుండి రక్షించుట నీతిమంతులుగా తీర్చబడతారు, పరలోకంలో ప్రవేశిస్తారు. God bless you. Thank you.